అందరికీ నమస్తే అండి. ఒకవైపు ఏమో ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, జనసేన అందరూ కూడా జనంలో తిరుగుతున్నారు. మరోవైపు వ్యవస్థలు దాని పని చేసుకుపోతున్నాయి. ఈసీ ఏమో వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ వద్దని ఆదేశాలు ఇచ్చింది. సో దాని మీద వైసీపీ ఒక పొలిటికల్ గేమ్ మొదలుపెట్టింది. మరోవైపు సుప్రీంకోర్టు ఈరోజు సంచలనమైన కామెంట్స్ చేసింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో ఎందుకు విచారణ ఎందుకు లేట్ అవుతుంది, మీరు మాకు సమాధానం చెప్పండి అని సిబిఐని చాలా సీరియస్గా ఆదేశించింది. జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసు విచారణ బాగా లేట్ అవుతుంది. సో ఎందుకు లేట్ అవుతుంది, ఈ విచారణ స్పీడ్గా కాకుండా స్పీడ్గా అయ్యేలా చూడండి, అతని మీద తప్పు చేశాడో లేదో ధృవీకరించుకొని అతనికి శిక్ష వేయండి, లేదా కేసులు కొట్టేయండి, ఏదో ఒకటి తేల్చండి. కానీ 10 సంవత్సరాల నుంచి ఆయన బెయిల్ మీద బయటకు ఉండడం, కేసులు అలాగ విచారణ సుదీర్ఘంగా సాగుతుండడం కరెక్ట్ కాదు, దేశంలో వ్యవస్థల మీద నమ్మకం పోద్ది అనే ఒక పిటిషన్ మీద విచారణలో భాగంగా రఘురామకృష్ణరాజు గారు వేశారు ఆ పిటిషన్. సో దాని మీద విచారణలో భాగంగా ఈరోజు సుప్రీంకోర్టు సిబిఐని పిలిపించి, ఏమయ్యా ఆల్రెడీ మీరు 10 సంవత్సరాల నుంచి విచారిస్తున్నారు, 14 సంవత్సరాలు 12 సంవత్సరాలు అయిందేమో విచారిస్తున్నారు. సో ఇంకా మీకు ఎన్నాళ్ళు టైం పడుతుంది? ఒక సీఎంగా ఉన్నంత మాత్రాన లేదా ఒక పార్టీకి అధినేతగా ఉన్నంత మాత్రాన విచారణ ఆపేయాలా, ఆపేస్తారా? అలా ఆపేయాలని ఏమన్నా రూల్ ఉందా? సో అలా కుదరదు. ఎందుకు మీరు ఆపేశారు విచారణను? ఇంకా మీకు ఎంతకాలం కావాలి ఈ విచారణ పూర్తి చేయాలంటే, కంప్లీట్ ఛార్జ్ షీట్లు వేయాలంటే మీకు ఇంకా ఎంతకాలం టైం కావాలి? మీరు 4 వారాల్లోగా మీరు అఫిడవిట్ వేయండి అని సిబిఐకి ఆదేశించి కేసు విచారణను ఆగస్టు నాటికి వాయిదా వేశారు. కేసు విచారణ ఆగస్టు నాటికి వాయిదా అంటేనే మనకు అర్థమైంది. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక ఎన్నికల్లో గెలిస్తే గేమ్ వేరేలా ఉంటుంది. బీజేపీకి వైసీపీకి ఫ్రెండ్షిప్ ఉంటుంది కాబట్టి, సిస్టమ్ సపోర్ట్ వైసీపీకి ఉంటుంది కాబట్టి ఆగస్టులో గేమ్ మరోలా ఉంటుంది. ఈ కేసులు కొట్టేసినా ఆశ్చర్యపోక్కర్లా మరోసారి గెలిస్తే. ఒకవేళ వైసీపీ ఓడిపోయింది అనుకోండి రాష్ట్రంలో, జగన్మోహన్ రెడ్డి గారిని అష్టదిగ్బంధనం చేయడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత పాతాళంలోకి తొక్కేయడానికి, మరింత బలహీనపరచడానికి ఈ కేసులు ఉపయోగపడతాయి. అంటే ఆగస్టు 5వ తేదీ నాటికి వైసీపీ భవిష్యత్తు, ఆగస్టు నెలలో వైసీపీ భవిష్యత్తు ఉంది. ఈ ఎన్నికల్లో గెలిస్తే అంతా వైసీపీకి అనుకూలంగా జరుగుద్ది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి కానీ బయట వాళ్ళకి కానీ వరుసగా 2 సార్లు అధికారాన్ని ఫామ్ చేశారంటే ప్రజల్లో నమ్మకం కోల్పోలేదు. సో వీళ్ళతో మనకెందుకు సపోర్ట్ ఇచ్చేద్దాం వీళ్ళ మీద అది ఇది అన్నట్టు కాస్త చూసి చూడనట్టు వెళ్ళిపోతారు. కేసుల్లో కాస్త చూసి చూడనట్టు వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇతను అధికారంలో ఉన్నాడు కాబట్టి ఎంతైనా ఎంపీల బలం అది ఇది ఉంటుంది కాబట్టి. ఒకవేళ వైసీపీ ఓడిపోతే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాలేకపోతే, కాస్త సీట్ల సంఖ్య బాగా తగ్గితే అప్పుడు వైసీపీ పిలక పట్టుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని గుప్పెట్లో పెట్టుకోవడానికి కేంద్ర పెద్దలకు ఈ కేసు విచారణ మరింత చేజెక్కే అవకాశం అయితే ఉంటుంది. అంటే చెప్పాం కదా, ఆగస్టు నాటికి వైసీపీ భవిష్యత్తు, జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తుతో పాటు వైసీపీ భవిష్యత్తు వస్తుంది, బయటకు పడుతుంది. సో అంటే సుప్రీంకోర్టు వాయిదా వెనుక ఇన్ని కారణాలు ఉన్నాయని నేను చెప్పను. సుప్రీంకోర్టు, సిబిఐ వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతారు, చట్టం దాని పని చేసుకుపోద్ది అన్నట్టు చట్టానికి వెనుక జరగాల్సిన పనులన్నీ జరుగుతాయి కదా. సో సుప్రీంకోర్టు, సిబిఐ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుపోతారు. ఎప్పుడైతే దీనిలో రాజకీయం ఎంటర్ అవుద్దో, ఎప్పుడైతే దీనిలో పొలిటికల్ ఉద్దేశాలు, దురుద్దేశాలు ఎంటర్ అవుతాయో అప్పుడు కొంత ప్రభావితం ఉంటుంది. ఆ ప్రభావితం ఏమిటి అనేది మనం ఇప్పుడే చెప్పలేం. సో అందుకే ఈ కేసు ఈ రోజు వరకు మనం పక్కన పెట్టిన ఆగస్టులో మాత్రం ఖచ్చితంగా కొన్ని సెన్సేషన్స్ ఉంటాయి. వైసీపీ ఆ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాన్ని బట్టి ఆగస్టు నుంచి విచారణ తీరు ఉంటుంది అనుకోవచ్చు. Thank you. అంటే అక్కడ విచారణ తీరు ఉంటుంది మీన్స్ సుప్రీంకోర్టు అలా ఉంటుందని కాదు, సిబిఐ వేసే ఛార్జ్ షీట్లు మారతాయి. ఎందుకంటే సిబిఐ అంటే కేంద్ర పెద్దల చేతుల్లో ఉంటుంది, కేంద్ర పెద్దలు అంటే బీజేపీ, బీజేపీ అంటే వైసీపీ ఫ్రెండా శత్రువా అనేది అప్పుడు తేలిపోద్ది. చాలా సింపుల్. Thank you.